ఈ రోజు మనం వచ్చేసాము Matha Padmavati textiles కండి. ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ అయితే చేస్తున్నాం, మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఈ రోజు లేటెస్ట్ కలెక్షన్ ఎలా ఉందో ఈ వీడియోలో అయితే చూసేద్దాము. ఇది కూడా చాలా చాలా ట్రెండింగ్ లో ఉన్న శారీస్ అండి. మనకి వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఒక శారీ అయితే నేను ఓపెన్ చేస్తున్నాను. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇట్లా ఉంటుందండి శారీ అంతా. స్టోన్స్ వస్తాయి, పంచదార పలుకులు అంటారు కదా, సో అలా వస్తాయి అన్నమాట. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. శారీ మ్యాంగో డిజైన్ తో వస్తుంది. అండ్ ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి ఇలా ఉంటుంది, పెద్ద బ్లౌజ్ వస్తుంది. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. అలాగే వీటితో పాటుగా ఇంకొక శారీ అయితే చూద్దాము. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి పట్టు స్టైల్లో అయితే ఉంటుందండి. చాలా సాఫ్ట్ గా ఉంటుంది ఇది కూడా. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇప్పుడు కొత్త మోడల్ శారీస్ అన్నమాట ఇవైతే. ఇట్లా ఉంటుంది టోటల్ శారీ అయితే. ఇది పళ్ళు వస్తుంది అండ్ ఇది బ్లౌజ్. పళ్ళు కలర్ లోనే మనకి బూటీస్ తో బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. టోటల్ లుక్ ఒకసారి చూద్దాము. శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది. మనకి పైన వచ్చేసి చిన్న బార్డర్ అయితే వస్తుంది ఇలాగా. అండ్ ఇక్కడ వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది. చక్కగా మంచి బ్లాక్ కలర్ కి పెసర గ్రీన్ లో పళ్ళు అలాగే బ్లౌజ్ ఉంటాయండి. ఇలా ఉంటుంది శారీ లుక్ అయితే. వీటిలో కూడా కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి, కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. చాలా రీజనబుల్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు Matha Padmavati textiles. మన shop details and address details వచ్చేసి విజయవాడ 1 టౌన్ పాత మార్కెట్ దగ్గర నుంచి వస్తుంటే, పాత శివాలయం రోడ్ల నుంచి వస్తుంటే గుడివాడ వారి వీధి మేడం. కార్నర్ లో గాంధీ గారి బొమ్మ, చిన్నది రామ మందిరం ఉంటుంది ఒక సైడ్, ఇంకో సైడ్ చిన్నది కూల్ డ్రింక్ షాప్ ఉంటుంది, సుగంధ షాప్. ఆ రోడ్ లోకి వస్తే వనితా సిల్క్స్ కాంప్లెక్స్ ఉంటుంది. ఆ కాంప్లెక్స్ లో లాస్ట్ నుంచి second shop Matha Padmavati textiles. And మన షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 11 నుంచి నైట్ 8:30 దాకా ఉంటాం. ఏదర్ సండేస్ కానీ లేదంటే ఫెస్టివల్స్ అటువంటి టైంలో మాత్రం మనం మార్నింగ్ 11 టు ఆఫ్టర్నూన్ 2 దాకా అవైలబుల్ గా ఉంటాం. మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదండి. కొంచెం బిజీ షెడ్యూల్స్ లో మాత్రం కొరియర్స్ లేట్ అవుతాయి, అది కూడా ముందుగానే చెప్తున్నాము. 4 డేస్ అనుకుంటే 6 డేస్ మాత్రం కస్టమర్స్ ఖచ్చితంగా కౌంట్ చేసుకోవాల్సిందే.
ఓకే,
మనం పార్సిల్స్ డిటిడిసి ద్వారా, ఆర్టీసీ ద్వారా అండ్ పోస్టల్స్ ద్వారా అయితే డెలివరీ చేయడం జరుగుతుంది. ఇవాళ సీజన్ లో మనం మంచి లేటెస్ట్ ఐటమ్ లో బడ్జెట్ లో కస్టమర్స్ కి ఇవ్వడం జరుగుతుంది మేడం.
ఓకే,
ఇప్పుడు చూడండి, లైట్ వెయిట్ బెనారసి లక్ష బుట్టి శారీస్.
ఓకే,
చాలా అంటే చాలా లైట్ వెయిట్ వస్తుంది మేడం ఐటమ్ అంతా. ఇప్పుడు మీరు కానీ చూస్తే
ఓకే,
ఇవన్నీ set wise mix designs madam. Each design కి మనకి 5 to 6 colours అయితే వస్తాయి అండి.
ఓకే,
ఇప్పుడు మనకి బోర్డర్ లో ఒక కలర్ ఉంది చూసారా, అది ఏ రంగు అయితే వస్తుందో, ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ మనకు పళ్ళుతో వస్తుందండి.
ఓకే. పళ్ళు బ్లౌజ్ సేమ్ కలర్, అదే కలర్ వస్తాయి, కాంట్రాస్ట్.
అవును మేడం. ఆ శారీ కూడా మనం అయితే ఓపెన్ చేసి చూపిస్తాం మేడం. చక్కగా
ఓకే అండి.
చక్కగా లైట్ వెయిట్, చాలా చాలా లైట్ వెయిట్. ఇది అంతా మనకి శారీ వచ్చింది చూసారా.
ఓకే.
ఇదిగోండి, ఇది స్మాల్ బుట్టి వచ్చింది, మీడియం సైజ్ ఫ్లవర్ కాన్సెప్ట్. ఇది వచ్చేసరికి బిగ్ సైజ్ బుట్టి మేడం,
ఓకే. ఓకే, దీనిలోనే బిగ్ బూటీ వచ్చిందండి ఇది.
బిగ్ బుట్టి వస్తుంది. మనకి చక్కగా శాంపిల్ గా ఒక శారీ అయితే ఓపెన్ చేస్తా.
ఓకే అండి.
అస్సలు వెయిట్ ఉంటుంది మేడం. మనకి సిల్క్ శారీ ఏ వెయిట్ తో అయితే వస్తుందో అదే వెయిట్ తో వస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఫెస్టివల్లో పెట్టుబడి టైం కానీ, తర్వాత మ్యారేజ్ సీజన్స్ డిసెంబర్ 1 నుంచి ఫుల్ గా ఉన్నాయి మేడం.
అవును.
డిసెంబర్ మంత్ మొత్తం వాళ్ళకైతే మంచి మంచి స్పెషల్ ఆఫర్లు ఐటమ్ ఇస్తున్నాము.
ఓకే.
ఇప్పుడు ఒక శారీ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి ఎంత గ్రాండ్ గా వస్తుందో. పళ్ళు కానీ బ్లౌజ్ కానీ ఏదైనా సరే.
ఓకే, మనకి బార్డర్ కలర్ లోనే పళ్ళు, బ్లౌజ్.
పళ్ళు అవును మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు. సూపర్ అంటే సూపర్ స్పెషల్ ఆఫర్ లో ఇస్తున్నాము. ఈచ్ శారీ 750 ఉండే ఐటమ్ ని మనం 2 చీరలు 999 రూపాయలకి ఇస్తున్నామండి. 2 శారీస్ 999 రూపాయలు, మంచి స్పెషల్ ఆఫర్ ప్రైస్.
ఓకే, రెండు 999, 500 రూపీస్.
అంటే 6 శారీస్ ఎవరైనా బుక్ చేసుకుంటే ఈ ఐటమ్ లో వాళ్ళకి మంచి డిస్కౌంట్ అండ్ స్పెషల్ ఆఫర్ ఇస్తాను.
ఓకే. ఓకే.
ఇప్పుడు దాకా మనం సిల్వర్ ఐటమ్ చూపించాము. ఇంకొక శారీ సిల్వర్ లో ఓపెన్ చేసిన తర్వాత గోల్డ్ జరీ వీవింగ్ తో ఐటమ్ ఎలా వస్తుందో అది కూడా మీకైతే చూపిస్తానండి.
ఓకే అండి.
ఇది పళ్ళు, బ్లౌజ్, శారీ మేడం.
స్మాల్ డిజైన్ లో ఇంకొక శారీ అండి.
స్మాల్ డిజైన్ లో ఇంకొక శారీ ఇదిగోండి. ఇది వచ్చేసి పళ్ళు, శారీ అండ్ బ్లౌజ్.
ఓకే. బ్లౌజ్. ఓకే అండి.
ఏ పీస్ అయినా కస్టమర్ పిక్ చేసుకోవచ్చు. 999కి 2 శారీస్. 6 శారీస్ అండ్ అబోవ్ ఎవరు బుక్ చేసుకున్నా స్పెషల్ ఆఫర్ ఉంటుంది. 4 శారీస్ అండ్ అబోవ్ ఎవరు బుక్ చేసుకున్నా ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తానండి.
ఓకే.
ఇప్పటిదాకా మనం సిల్వర్ చూసాం,
ఇది గోల్డ్ అండి.
ఇది గోల్డ్ మేడం. అసలు కంచి పట్టు చీర ఏ లుకింగ్ అయితే వస్తుందో, ఏ ఫినిషింగ్ తో అయితే వస్తుందో ఇదే బెనారసీ ఐటమ్.
అవును.
మనం ఇంత మంచి ఫినిషింగ్ ని 999 రూపాయలకి 2 చీరలు ఇస్తున్నాము.
ఇవి కూడానా?
ఇది కూడా 2 999కి 2.
ఓకే, 2 శారీస్.
ఇప్పుడు ఏంటంటే 6 శారీస్ అంటే అబోవ్ అని చెప్పాం కదా, కస్టమర్ ఇందులో అయినా బుక్ చేసుకోవచ్చు, ఇందులో అయినా బుక్ చేసుకోవచ్చు.
ఏదైనా బుక్ చేసుకోవచ్చు.
ఏదో సిల్వర్ are gold రెండిట్లో కలిపి బుక్ చేసుకోవచ్చు. లేదు మాకు సిల్వర్ లో కావాలన్నా ఇస్తాం, లేదు మాకు గోల్డ్ లో కావాలన్నా ఇస్తామండి.
ఓకే. ఓకే.
ఆక్షేపణ అయితే ఏది ఉండదు. ఇదిగోండి మేడం, ఇప్పుడు ఇందులో కూడా మనకి డిజైన్స్ అయితే చక్కగా మారుతాయి మేడం.
వీటిలో కలర్స్ వస్తాయి. ఇందులో కూడా డిజైన్స్ మారుతాయి.
డిజైన్స్ మారుతాయి.
ఓకే.
7 to 8 designs అయితే కస్టమర్స్ కి మనం అందించడానికి రెడీగా ఉన్నామండి.
Okay,
Colours 6 to 8 colours.
7 to 8 designs, 6 to 8 colours వస్తాయా? ఓకే, బాగుంది.
Main chart, light light weight madam. గట్టిగా మీరు వెయిట్ చూసుకున్నా ఒక 250 నుంచి 300 గ్రామ్స్ మాత్రమే ఉంటుంది. అండ్ ఆ లెక్కన శారీ మెజర్మెంట్ ఏమైనా తగ్గిద్దేమో అనుకుంటారు, పొర్రపాటును కూడా అలా ఉండదండి. చక్కటి శారీ మెజర్మెంట్ తో వస్తుంది ఐటమ్ అయితే.
ఓకే.
లో బడ్జెట్ లో అయితే కస్టమర్ కి తీసుకొచ్చేసామండి. 2 చీరలు 999, 4 చీరలు తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ మేడం.
ఓకే.
బాగున్నాయండి శారీస్ అయితే.
ఇప్పుడు ఇందులో కూడా ఒక చీర అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తున్నామండి.
ఓకే, మంచి షైనింగ్ ఉన్నాయండి. పట్టు శారీస్ లుక్ అయితే వస్తాయి.
ఫినిషింగ్ కూడా చాలా బాగుంటది. ఇది స్పెషల్ ఆఫర్ ఏంటంటే మనం ముందుగా బుక్ చేసుకున్నాము. అండ్ ఏంటంటే ఇది వితౌట్ బాక్స్ తో వస్తది కాబట్టి ఈ ప్రైస్ లో వచ్చింది.
ఓకే.
శారీ, పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా, పళ్ళు ఏ కలర్ అయితే వచ్చిందో బ్లౌజ్ అదే కలర్ తో అదే మ్యాచింగ్ తో వస్తుంది, అదే డిజైన్ తో.
అదే. ఓకే.
కస్టమర్ ఏ పీస్ అన్నా బుక్ చేసుకోండి. ఒకటికి రెండు సార్లు చెప్తున్నాము, 2 చీరలు 999 రూపాయలు మాత్రమే.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడు వచ్చేసి silver Swarovski madam,
silver Swarovski వస్తుందా? ఓకే.
pure georgette. And ఏంటంటే మార్కెట్ లో ఇది తక్కువ రేట్ క్వాలిటీ కూడా సేమ్ రేట్ తో వస్తుంది. మనం హెవీ క్వాలిటీ ఈ బ్రాండ్ తో మీరు ఎక్కడ పర్చేస్ చేసినా మినిమం టు మినిమం 750 అబౌవ్ ఉంటుంది. అటువంటి Item ని మనం జస్ట్ 650 రూపీస్ ఇస్తున్నాం.
Okay. 650 rupees only. Okay.
కేవలం 650 రూపాయలకైతే మనం ఐటమ్ ఇవ్వడం జరుగుతుంది మేడం. టోటలీ 6 colours అండి.
Okay.
ఇది ఓవరాల్ గా వచ్చేస్తున్న కలర్ సెట్ మేడం. ఇందులో ఇంకా డిజైన్స్ కూడా వస్తాయి.
బాగుందండి.
లైక్ ఇప్పుడు మనం ఇది మామిడి పెందల డిజైన్, సేమ్ ఈ డిజైన్ అయితే ఎలా అయితే ఉందో ఇలా డిజైన్స్ అయితే చేంజ్ అవుతూ వస్తాయండి మనకి. చక్కటి బాక్స్ ప్యాకింగ్ కాంబోతో వస్తుంది. కస్టమర్ కోసం మనం ఒక శారీ అయితే చక్కగా ఓపెన్ చేసి చూపిస్తున్నామండి.
ఓకే. చాలా బాగుందండి కలర్ అసలు.
ఎటువంటి డ్యామేజ్ మిస్ప్రింట్ కలిగిన ఐటమ్ అయితే కాదండి ఇది.
రాయల్ బ్లూ అండి కలర్ అయితే అసలు సూపర్ గా ఉంది.
ఇది వచ్చేసి పళ్ళు, శారీ.
బాగుంది. మొత్తం అంతా చమ్కీ డిజైన్ వచ్చింది పైన.
అవును మేడం, స్టార్టింగ్ వచ్చేసిన పళ్ళు పాటలో వస్తుంది అండ్ కుచ్చుల దగ్గర వస్తుంది మేడం చక్కగా.
ఓకే, బాగుంది. బ్లౌజ్ ఇది. Okay.
Blouse కూడా మనకు పెద్దది వస్తుంది. క్వాలిటీ ఫీల్ కూడా చాలా అంటే చాలా బాగుంటది మేడం. కస్టమర్ ఇందులో ఏ ఒక్క శారీ బుక్ చేసుకోండి, కేవలం అంటే కేవలం 650.
Okay.
ఇదేంటంటే రీసెల్లర్స్ కూడా సేమ్ ప్రైస్ అయితే ఇవ్వడం జరుగుతుందండి, 650 Rupees only.
650 rupees only. Okay. Next collection అండి.
ఇప్పుడు చూపించేది Chanderi weaving saris madam.
Chanderi weaving. Okay.
ఇదిగోండి, ఇది అంతా కాపర్, సిల్వర్, గోల్డ్ ఇలా మూడు వస్తాయి.
కాపర్ వీవింగ్ వస్తుంది కదా.
ఇప్పుడు చూపిస్తుందంతా మనకి లైట్ చార్ట్ మేడం.
ఓకే.
చక్కటి బాక్స్ ప్యాకింగ్ కాంబోతో వస్తుంది. హెవీ వీవింగ్స్ మేడం ఈ ఐటమ్ అంతా. ఈచ్ డిజైన్ లో 6 కలర్స్ దాకా వస్తాయండి.
ఓకే.
కస్టమర్ ఏ పీస్ అన్నా పిక్ చేసుకోవచ్చు. మనం చక్కటి సూపర్ రేట్ అయితే ఇస్తున్నాం కస్టమర్స్ కోసం.
ఓకే.
కేవలం అంటే కేవలం 595 రూపాయలకే ఇస్తున్నామండి. మార్కెట్ లో ఇదంతా 750 పైబడి ఉంది.
595. బాగుందండి.
కానీ మనం ఇటువంటి సూపర్ డూపర్ ఐటమ్ ని కేవలం 595కే కస్టమర్స్ కి అయితే ఇవ్వడం జరుగుతుంది madam.
595 rupees only అండి.
595 rupees only.
Single అయినా కొరియర్ ఉంటుంది.
సింగిల్ అయినా చక్కగా కొరియర్ చేస్తామండి. బాక్స్ కాంబోతో వస్తుంది మేడం ఐటమ్. ఇట్లా బాక్స్ కాంబోతో వస్తుంది ఐటమ్ మొత్తం.
ఓకే, బాక్స్ వస్తుంది.
సేమ్ ప్రైస్ కి మనం ఇవ్వడం అయితే జరుగుతుంది, 595. ఇందులో సెకండ్స్ ఐటమ్ ఉంటుంది అండ్ వితౌట్ బాక్స్ వేరే వేరే కంపెనీలు ఉంటాయి.
ఓకే.
అవి ఇంకా మనకి కస్టమర్కి అయితే లో బడ్జెట్ లో వచ్చేస్తాయి. ఏంటంటే బ్రాండ్ న్యూ క్వాలిటీ కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఇట్లాగా మంచి ప్రైస్ తో అయితే దొరుకుతుంది.
ఓకే.
మనం ఇచ్చే కంపెనీతో లో బడ్జెట్ లో అయితే కస్టమర్స్ ఎవరు ఇవ్వలేరు కూడా మేడం. అటువంటి చక్కటి ఛాన్స్ రేట్ లో కస్టమర్స్ అందరికీ అందిస్తున్నాం. ఇప్పటిదాకా లైట్ చార్ట్ చూసామండి, ఇప్పుడు వచ్చేసి మనం డార్క్ చార్ట్ చూస్తున్నాము.
ఓకే.
ఇవన్నీ చక్కగా చందేరి వీవింగ్స్ వస్తాయి.
బాగుందండి కలర్ కూడా, అసలు గ్రే కలర్ అండి, కొంచెం dark shade వచ్చింది.
Grey colour madam,
మెరూన్, ఇది వచ్చేసి నావీ బ్లూ అలా వస్తుందండి.
navy blue
okay, ఒకటైతే ఓపెన్ చేస్తున్నారు చూద్దామండి.
ఒకటైతే ఓపెన్ చేస్తాం. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట,
ఇది పళ్ళు. ఓకే.
ఇదంతా శారీ. కట్టు చెంగు పాటలో మనకి స్ట్రైప్ వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి, హ్యాండ్స్ కి బార్డర్ వస్తుందండి.
బార్డర్ వస్తుంది. ఓకే.
ఏ పీస్ అయినా తీసుకోండి, కేవలం 595 రూపీస్ ఉంది.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడు మనం చూపించేది లెహంగా సెట్స్ మేడం. ఇది మిక్స్ కాదు, fresh item, catalogue piece.
Okay.
ఇది మనకి చక్కగా ప్యూర్ క్వాలిటీతో వస్తుంది ఐటమ్ అయితే, with hip belt madam.
Hip belt కూడా వస్తుందా? ఓకే. సిల్వర్ వీవింగ్ వస్తుందండి బార్డర్ మనకి. బార్డరే కాదు, మొత్తం అంతా సిల్వర్ వీవింగ్ వస్తుంది. ఓకే, ఇలా ఉంటుంది
ఇదిగోండి మేడం, ఇది అంతా లెహంగా అండ్ మనకి బ్లౌజ్ పీస్, దుపట్టా కూడా చూడండి చాలా గ్రాండ్ గా వస్తుంది.
బ్లౌజ్.
మొత్తం వీవింగ్, ఎటువంటి ఫాయిల్ ప్రింట్ తో వచ్చే ఐటమ్ అయితే కాదండి ఇది.
ఓకే.
ఏ కస్టమర్ అయినా పిక్ చేసుకోవచ్చు. కేవలం 775 రూపాయలు మాత్రమే. ఇది రీసేల్ అవును మేడం, 775 rupees, 775 రూపాయలు మాత్రమే.
775 rupees. Okay.
ఇందులో వచ్చేసి మనకి 6 కలర్స్ దాకా వస్తాయి అండి.
ఓకే, వీటిల్లో 6 కలర్స్.
ఓపెన్ చేసింది ఒకటి, ఇది, ఇది, ఇదిగోండి మేడం, మనకు మెరూన్ ఒకటి మాత్రం గోల్డ్ వచ్చిందండి, గోల్డ్ వచ్చింది.
టోటల్ గా 6 కలర్స్. ఇది గోల్డ్ వస్తుంది. Okay, with hip belt ఇది.
Set wise item madam, with hip belt తో వస్తుంది.
కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ వచ్చేది ఇది జార్జెట్ మిక్స్ మేడం. ఇదంతా బ్యాంబర్ జార్జెట్ విత్ సాటిన్ బార్డర్ తో మనకి ఐటమ్ అయితే వస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఇలా బండిల్స్ గా మనకి వస్తాయి మేడం, బంచెస్ గా. కస్టమర్స్ కి మంచి ఛాన్స్ రేట్ లో ఇస్తున్నాము చూడండి.
ఓకే.
ఇదంతా చక్కటి మిక్స్ ఐటమ్ మేడం. మనకి ఇందులో dark chart, light chart, dusty matching, ఇట్లాగా నెంబర్ ఆఫ్ ఐటమ్ అయితే కస్టమర్స్ ముందుకు మనం తీసుకొచ్చాం మేడం.
ఓకే.
ఎక్కువగా లైట్ చార్ట్ అయితే రావడం జరిగింది madam, that means dusty matching.
అవును.
ఇదిగోండి
ఓకే.
ఇట్లాగా లైట్ చార్ట్ రావడం అయితే జరిగింది.
ఓకే అండి, బాగుంది.
ఇవి ఎంత అండి ప్రైస్?
మొత్తం మొత్తం లైట్ చార్టే మేడం. మేడం, ఏ శారీ అయినా కస్టమర్ పిక్ చేసుకోవచ్చు. సింగిల్ వచ్చేసి 350 రూపాయలు, 350 Rupees only.
350. okay.
ఇదిగోండి, ఇట్లాగా డిఫరెంట్ డిఫరెంట్గా మంచి మిక్స్ ఐటమ్ అయితే కస్టమర్స్ ముందుకి మనం అయితే తీసుకొచ్చామండి.
బాగున్నాయండి. ఓకే. ఫ్రెష్ అండి శారీస్ అన్ని ఫ్రెష్.
మొత్తం ఫ్రెష్ మేడం, ఎటువంటి డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఏదీ లేదు. మనకి ఇది బంచెస్ లో రావడం అంటే క్రిస్మస్ కోసం మనం కస్టమర్స్ కి స్పెషల్ స్పెషల్ ఆఫర్స్, డిస్కౌంట్స్ అయితే కస్టమర్స్ కోసం తీసుకురావడం జరుగుతుంది మేడం.
ఓకే. సింగిల్ అయితే 350 రూపీస్ ఓన్లీ అండి.
సింగిల్ అయితే 350 మేడం. 6 చీరలు ఎవరన్నా తీసుకుంటే 2000కే ఇస్తున్నామండి,
6 చీరలు 2000.
2000.
ఓకే.
ఇది ఏదన్నా మన దగ్గర బల్క్ క్వాంటిటీలో ఐటమ్ అయితే నడుస్తుంది మేడం.
ఓకే.
ఆఫర్ ఇవ్వడం, ఇంకా మంచి ఆఫర్ ఇవ్వడం అయితే బల్క్ క్వాంటిటీ తీసుకున్న వాళ్ళకి, అది రీసెల్లర్స్ కి పెట్టుబడి కానివ్వండి, ఏదన్నా మనం మంచి బల్క్ క్వాంటిటీలో తీసుకునే వాళ్ళకైతే ఇటువంటి ఛాన్స్ రేట్లో కస్టమర్స్కి ఇవ్వడం అయితే జరుగుతుంది మేడం.
ఓకే. ఇవన్నీ టోటల్గా colours అండి.
Colours
Only 350 single sari.
only 350,
6 అయితే 2000.
2000 రూపాయలు మాత్రమే.
ఓకే.
6 శారీస్ కాంబో తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఆ రేట్ మేడం. రీసెల్లర్స్ అడుగుతున్నారు సార్ ఇంకంత మించి ఏం లేదా అని, ఇది resellers price madam.
<chuckles> Price. Okay.
కొన్ని కొన్ని మేము ఇట్లా చెప్పేది ఏదన్నా రీసెల్లర్స్ కాన్సెప్ట్ వచ్చేది రీసెల్లర్స్ ప్రైస్ మాత్రమే మేడం.
ఓకే. క్లాత్ అయితే బాగున్నాయండి, చాలా స్మూత్గా ఉన్నాయి.
చాలా బాగుంటుంది మేడం. ఇదిగోండి,
okay.
Dusty matching, dark matching ఇట్లా చాలా బాగా వస్తుంది మేడం ఐటమ్ అంతా.
ఓకే.
కస్టమర్స్ కోసం ఒకటి శారీ ఓపెన్ చేసి అయితే నేను చూపించడం జరుగుతుంది మేడం ఇప్పుడు.
ఓకే అండి.
ఇదిగోండి మేడం,
ఓకే. లైట్ కలర్ వచ్చింది, బార్డర్ వచ్చేసి మనకి డార్క్ కలర్ శారీ ఉంటుందండి.
డార్క్ కలర్ శారీ. దీని బ్లౌజ్ చూడండి, ఇది మనకి బ్లౌజ్ పీస్ వస్తుంది.
ఓకే.
అండ్ ఇంకొక శారీ కూడా ఓపెన్ చేస్తాను.
ఓకే. నెక్స్ట్ వచ్చేసి మనకి డార్క్ కలర్ శారీ అండి.
డార్క్ కలర్, చాలా classic colour madam, maroon colour.
బాగుంది, చాలా బాగుందండి.
ఏ కస్టమర్ అన్నా రెండో వాళ్ళు వచ్చి నాకు ఇదే కావాలి అంటే ఈ ఐటమ్ అయితే ఇవ్వలేం మేడం మనం, అది కూడా ముందుగానే చెప్తున్నాం.
సింగిల్ సింగిల్సే ఉంటాయి.
సింగిల్ సిక్స్ ఇవన్నీ మిక్స్ లో వచ్చింది కాబట్టి. ఇది వచ్చేసి blouse Set wise mix లో వచ్చింది.
okay. ఓకే. ఇప్పుడు పేస్టల్ ఒకటి ఓపెన్ చేయండి.
ఇప్పుడు పేస్టల్, ఆ తర్వాత లైట్ చార్ట్, మూడు నేనైతే కస్టమర్స్ కోసం ఓపెన్ చేయడం జరుగుతుందండి.
ఓకే. మొత్తం అన్నిటికీ కూడా సాటిన్ బార్డర్ అండి చక్కగా.
ఇది వచ్చేసి పళ్ళు, సాటిన్ బార్డర్ వస్తుంది, చక్కగా వస్తుంది మేడం. డిజైనర్ కాన్సెప్ట్ చాలా చక్కగా నీట్ గా వస్తుంది ఐటమ్ అంతా.
ఓకే.
ఇట్లా ఉంటుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే.
కస్టమర్ ఏ పీస్ అన్నా తీసుకోండి, 350 రూపాయలు. సింగిల్ అయితే గనక 6 చీరలు తీసుకుంటేనే 2000 రూపాయలకి ఇస్తామండి.
ఓకే. ఓకే.
ఇచ్చేదే స్పెషల్ ఆఫర్, అందులో కూడా కస్టమర్కి ఇంకా మంచి స్పెషల్ ఆఫర్ అయితే ఇవ్వడం జరుగుతుంది మేడం.
ఓకే. ఇది వచ్చేసి లైట్ క్రీమ్ కలర్ అట్లా వస్తుందండి.
ఇది బ్లౌజ్, శారీ చూడండి ఎంత క్లాస్ గా వస్తుంది ఐటమ్.
బ్లౌజ్ అది శారీ టోటల్ బాగుంది, డిజైన్ కూడా బాగుంది. Okay, any sari only 350 rupees అండి. ఇది పళ్ళు.
పళ్ళు పార్ట్ ఏ పీస్ అయినా పిక్ చేసుకోవచ్చు కస్టమర్.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ మనం కస్టమర్స్ ముందు తీసుకొస్తుంది చక్కటి ఫ్యాన్సీ ఉప్పాడ మేడం. ఇది బాగా లైట్ వెయిట్ తో వస్తుంది. ఇది ఏంటంటే మిక్స్ లో వచ్చింది మేడం. 2 డిజైన్స్ మనకు మిక్స్ వచ్చింది.
ఓకే.
ఒకటి సిల్వర్ కాన్సెప్ట్, ఒకటి డార్క్ కాన్సెప్ట్. చాలా చాలా లైట్ వెయిట్ మేడం.
ఓకే.
చూడండి ఎంత క్లాసీగా ఉంటుందో, కలర్ కానీ కాన్సెప్ట్ కానీ ఏదన్నా సరే.
అవును.
ఇదిగోండి,
ఇది గోల్డ్ అండి.
అది gold madam.
gold వచ్చింది. ఓకే.
కలర్ కాన్సెప్ట్ బాగుంటుంది మేడం ఈ ఐటమ్ కి.
అవును.
నేను రెండు డిజైన్లో రెండు చీరలు అయితే ఓపెన్ చేస్తానండి.
ఓకే.
కొంతమంది గోల్డ్ ఇష్టపడతారు, కొంతమంది సిల్వర్ ఇష్టపడతారు. వాళ్ళ కోసమని మనం స్పెషల్ గా అయితే ఈ ఐటమ్ ని తీసుకురావడం జరిగిందండి.
ఓకే. ఇవి కలర్స్.
ఇదిగోండి మేడం, ఇది అయితే ఓవరాల్ కలర్ చార్ట్ చూడండి మేడం.
ఓకే.
కలెక్షన్ ఎంత క్లాసీగా వచ్చిందో చూడండి.
అవును.
ఇది వచ్చేసి బ్లౌజ్, పళ్ళు.
బ్లౌజ్.
ఎప్పుడు ఇందులో బ్లాక్ రాదండి, ఈసారి చక్కగా వచ్చింది బ్లాక్. చాలా చాలా ఎఫిషియెంట్ ఐటమ్.
బాగుందండి. ఎలిఫెంట్ గ్రే అట్లా వస్తుందేమో అండి.
అవును మేడం,
బ్లాక్ అంటారా?
Black madam. ఇది వచ్చేసి కట్టు చెంగు.
బ్లాకేనా? Okay.
Customer ఏ పీస్ అయినా పిక్ చేసుకోండి. కేవలం అంటే కేవలం మనం ఇస్తున్న స్పెషల్ బంపర్ ప్రైస్ 999 రూపాయలకి madam.
Okay, 999 rupees only అండి. వీటిలో కలర్స్ ఇవి.
999 రూపీస్ ఓన్లీ.
ఓకే. అండ్ సిల్వర్ ఒకటి ఓపెన్ చేస్తున్నారు.
కస్టమర్ కోసం ఇంకొక పీస్ సిల్వర్. ఇది వచ్చేసి బ్లౌజ్, పళ్ళు.
ఓకే.
ఇది వచ్చేసి మనకి శారీ వస్తుందండి.
ఓకే.
ఇది వచ్చేసి కట్టు చెంగు.
కట్ చేయండి.
ఏ పీస్ అయినా కస్టమర్ పిక్ చేసుకోవచ్చండి. కేవలం అంటే కేవలం 999 రూపాయలు. ఇది limited stock, only one day offer madam.
Only one day offer.
Only one day అంటే వన్ డే ఆఫర్తో కస్టమర్స్కి మనం అందిస్తున్న ఐటమ్ మేడం ఇదంతా.
Okay. ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ వచ్చేసి 3 పీస్ సెట్ మేడం. ఇది నైరా కట్తో వస్తుంది. Full trending designs with super budget price లో తెచ్చాము. 900 అండ్ అబోవ్ ఉండే ఐటమ్ మనం చక్కటి ఛాన్స్ రేట్ లో తెచ్చాము.
ఓకే.
సైజెస్ కూడా మంచి sizes madam. L, XL and XXL sizes తో కస్టమర్స్ ముందుకైతే మనం వచ్చేసామండి.
Okay. L, XL, double XL.
అవును మేడం, ఇందులో 8 పీస్ క్యాటలాగ్ వస్తుంది మేడం. అంతా కస్టమర్ కోసం ఒక 2 పీస్ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు మనం ఓపెన్ చేసే సైజ్ వచ్చేసి XL size madam.
Okay.
Size కూడా మనకి చాలా చక్కగా వస్తుందండి. Heavy thread work madam.
Okay. Naira cut వస్తుందండి.
Naira cut మనకి చక్కగా బాడీ పార్ట్ లో చక్కగా థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఓకే.
ఈ డిజైన్, ఈ థ్రెడ్ వర్క్ ప్యాటర్న్ ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ లో ఉంది. Heavy quality madam, heavy quality GSM తో వస్తుంది.
ఓకే.
అండ్ మనకి బార్డర్ మొత్తం కూడా థ్రెడ్ వర్క్ తో వస్తుంది. అండ్ ఇది బాటమ్ పార్ట్ లో కూడా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది.
Okay.
Pure chiffon dupatta madam. 8 piece catalogue madam. Customer ఇందులో ఏ సింగిల్ పీస్ అయినా పిక్ చేసుకోండి. కేవలం అంటే కేవలం 625 రూపాయలు, 625 rupees ఉంది.
625 rupees. Okay.
ఇందులో ఇంకొక కలర్ కూడా కస్టమర్స్ కోసం ఓపెన్ చేసి చూపిస్తానండి.
Okay.
Large, L, XL, double XL madam.
Okay.
ఇందులో వచ్చేస్తున్న సైజెస్, కలర్ కాంబినేషన్స్ చాలా క్లాసీగా వస్తుందండి.
Okay.
Particular గా నైరా కట్ తెప్పించాం. మీరు బయట ఎక్కడ కొనాలంటే మినిమంలో మినిమం మీరు ఎక్కడ చూసినా సరే 750 ఉంటుంది మేడం.
ఓకే. ఇది bottom.
Bottom and dupatta
బాటమ్కి కూడా ఇలా వర్క్. ఇది దుపట్టా. ఓకే. 625 అండి.
625 rupees.
Okay. వీటిలో ఇంకొక కలర్.
అసలు క్రిస్మస్ కి ఎక్సలెంట్ ఆఫర్ తో వచ్చిందండి ఈ ఐటమ్ అయితే.
ఓకే. నెక్స్ట్ కలర్ అండి ఇది. చాలా బాగుంది ఇదైతే.
అండ్ ఇది వచ్చేసి bottom madam, dupatta.
Okay.
And ఇంకొక సైజ్ కూడా, ఇంకొక పీస్ కూడా కస్టమర్ కోసం ఓపెన్ చేయడం జరుగుతుంది మేడం.
Colour. ఓకే. నెక్స్ట్ ఇది ఒక colour.
Top, bottom and dupatta A piece అయినా పిక్ చేసుకోండి కస్టమర్స్.
Okay.
కేవలం అంటే కేవలం 625 రూపాయలు మాత్రమే.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇప్పుడు వచ్చేసి 10 పట్టి కాటన్ మేడం. ఇది మన ఛానల్లో ఫుల్ గా హిట్ అయిందండి ఈ ఐటమ్ అయితే.
ఓకే.
చక్కగా బాందిని ప్రింట్ 10 పట్టి కాటన్ తో వస్తుంది ఐటమ్. ఇదిగోండి డిజైన్స్ మనకు చాలా చక్కగా వస్తుందండి.
ఓకే.
లాస్ట్ టైం కస్టమర్స్ అందరికీ అందించలేకపోయాము, ఇప్పుడు సేమ్ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను ఐటమ్ అయితే.
ఓకే.
ఇదిగోండి మేడం, ఇందులో కొన్ని ఇక్కత్ డిజైన్స్, పోచంపల్లి అవి కూడా వచ్చిందండి ఐటమ్.
కలర్స్ చాలా ఉన్నాయండి.
బట్ ఇది ట్రెండింగ్ గా నడుస్తుంది, అందువలన ఇది ప్రైస్ మేడం. అండ్ ఏంటంటే మనం పర్చేస్ చేసేటప్పుడు బ్రాండ్ చూసుకోవాలండి. ప్రైస్ కాకుండా బ్రాండ్ చూసుకుంటే ఐటమ్ వాల్యూ తెలుస్తుంది. మనం ఏ ప్రైస్ ఇచ్చామనేది కూడా కస్టమర్ కి అర్థం అవుతుంది మేడం.
ఓకే. ఓకే.
ఇదిగోండి
ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అండి ఒక్కొక్కటి.
colours, designs
Okay. With blouse saris అండి.
with blouse madam, sari with blouse అండి. ఇది అంతా మనకి శారీ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్.
ఓకే.
బ్లౌజ్ మనకి ప్లెయిన్ వస్తుందండి, ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ వస్తుందా? ఓకే.
కస్టమర్ ఏ పీస్ అయినా పిక్ చేసుకోండి. సింగిల్ వచ్చి 350, 1000కి 3 శారీస్ మేడం.
1000కి 3 శారీస్.
3 శారీస్ సింగిల్ అయితే 350 రూపీస్ మేడం.
సింగిల్ అయితే 350 రూపీస్ ఓన్లీ. ఓకే.
ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ ప్రొవైడ్ చేయడానికి రెడీగా ఉన్నాము. రీసేలర్స్ కూడా మంచి ఆఫర్ ప్రైస్లో అయితే శారీస్ ఇవ్వడం జరుగుతుంది. 10 శారీస్ అండ్ అబోవ్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ ఆఫర్ ప్రైస్ ఇస్తామండి.
ఓకే. ఓకే.
అది త్రూ వీడియో ద్వారా, లైక్ కాల్ ద్వారా కానీ, మెసేజ్ ద్వారా కానీ, లేదా షాప్కి విజిట్ అయితే కానీ ఆ ప్రైస్ అప్పుడైతే చెప్పడం జరుగుతుంది మేడం.
ఫోన్ నెంబర్ ఉంది కదా, కాల్ చేయండి. ఓకే అండి.